హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేనైతే కాశీబుగ్గ అయితే వెళ్ళామండి. పలాస కాశీబుగ్గ అంటాం కదా! మేము ఎక్కడికి వెళ్ళాలన్నా, ఏ మార్కెట్కి వెళ్ళాలనుకున్నా, ఇంకా హెల్త్ పరంగా హాస్పిటల్కి కానీ ఎక్కడికి వెళ్ళాలనుకున్నా మేము కాశీబుగ్గ పలాస అయినండి. మాకు దగ్గరలో ఉంటుంది. ఇక్కడైతే మేము కొంచెం అంటే హాస్పిటల్ పని పైన వెళ్ళాము. ఆ పని వెళ్ళిన పని కొంచెం అయింది, కొంచెం కాలేదనుకోవాలి. అయ్యిందని చెప్ప చెప్పలేము, అయి అవ్వలేదని కూడా చెప్పలేము. అలా అయితే అయిపోయింది. ఇంకా ఒక వన్ మంత్ తర్వాత అయితే వెళ్ళాలి మళ్ళీ. ఇక్కడ చూసారు, ఇక్కడ నుండి వచ్చాక కొంచెం ఫ్రూట్స్ అయితే తీసుకున్నాము. ఎందుకంటే నా హెల్త్ బాగాలేదు కొంచెం, మా తమ్ముడికి కూడా కొంచెం హెల్త్ అనేది బాగాలేదు. వాడి కోసం నా కోసం అయితే కొంచెం ఫ్రూట్స్ అనేది మా నాన్న తీసుకున్నారు. ఇక్కడ నేను చూడగానే వెంటనేని మా కాలేజుకి వెళ్ళే రూట్ అండి అది. అదైతే నాకు గుర్తొచ్చింది, అందుకే కొంచెం వీడియో అనేది షూట్ చేయాలనిపించింది. ఇప్పుడు మేము వెళ్ళాలన్నా అక్కడ అయితే బస్సు అనేది దిగేవాళ్ళం. ఇక్కడ శ్రీనివాస్ లాడ్జీ అని అంటారు, అక్కడ దిగేసి అటువైపులలో అయితే వెళ్ళేవాళ్ళం. మొత్తం సిటీ చూసారా, నాకు కాశీబుగ్గ వెళ్తే నాకు పెద్ద సిటీలా అనిపిస్తుంది. ఇక్కడ అక్కడ నుండి వచ్చాక మా అంటే పిల్లలు కొంచెం నా వర్క్ అయిపోయాక ఇక్కడ మా పిల్లలకైతే షూ అనేది మా నాన్న తీసుకున్నారు. నేనైతే ఇప్పటి నుండి వద్దు అని అయితే నేను అన్నాను, వాళ్ళు ఎక్కడ నడుస్తారు అనుకొని. అయినా మా నాన్న తీసుకున్నారు. వాళ్ళు చెప్పులు అయితే పడిపోతున్నారు, షూ అయితే బాగుంటుంది అనే దీంతో అవి బాగాలేగా అయితే ఉన్నాయండి. నిజంగా చెప్పాలనుకుంటే వా దాంట్లో కావాలని ఇంకా వాటు లైటింగ్స్ అనేది వస్తుంటే ఇంకా వాళ్ళకి అంటే నడవాలనే దీంతో ఉంది. అప్పుడు వద్దన్నాను కానీ మా వాళ్ళు నడుస్తుంటే కొంచెం హ్యాపీగా అనిపించింది. అప్పుడు ఎందుకంటే వద్దన్నానంటే కొంచెం అంటే వాళ్ళ షూతో నడగలరా లేరా అనుకుని అయితే కొంచెం డౌట్గా ఉంది. అది మళ్ళీ ఆ షూ వేసి తీసినానికైతే మరి కష్టం అవుతుందని మళ్ళీ వేరేగా స్లిప్పర్స్ కూడా మా నాన్న మళ్ళీ తెస్తాను. ఈ షూ అనేది వేస్తూ నడుస్తున్నారు బాగానే, వేసి కొంచెం తీయడానికైతే కష్టంగా ఉంది. వాళ్ళు ఓన్గా అయితే వేసుకోలేకుంటున్నారు కదా. ఇక్కడ చూసారా ఫ్రూట్స్ అనేది, నేను ఇది డ్రాగన్ ఫ్రూట్ అనేది ఇది ఫస్ట్ టైం అండి తినడం. ఇంకా కివి పళ్ళు అనేవి అక్కడ లేవు, ఇంకా వేరే దగ్గర ఉంటే అవి. ఇంకా కొంచెం బత్తాయి అనేది తీసుకున్నాము. నేను ఎక్కువగా తినేవి ఏమంటే బత్తాయి అండ్ ఆరెంజ్, ఎందుకంటే అవి తీసుకోవడానికి వీలుగా ఉంటుంది, అంటే టేస్ట్ పరంగా కూడా బాగుంటుంది. ఇంకా మనం ఒలుసుకొని తినడానికి అయితే బాగుంటుంది కదా. దానిమ్మ ఇలాంటివి కట్ చేసుకుని తినాలంటే ఎవరైనా కట్ చేసి ఇస్తే బాగానే తింటాను. నేను కట్ చేసుకొని తినాలన్నా కొంచెం బద్ధకంకి ఇవన్నీ ఫ్రూట్స్ ఉన్న పాడుకొట్టేస్తా కానీ ఎక్కువగా తిన్ను. దాని ద్వారా నేను తిట్లు కూడా ఇంట్లో కాస్తాను అనుకోండి. ఇంకొకటి నాకు బాగా అర్థం, మన బద్ధకం వల్లనే మన ఆరోగ్యం కూడా పోతుందని అయితే నాకు కొంచెం తెలిసింది. అందుకే కొంచెం ఈ మధ్యన బద్ధకాన్ని అయితే తగ్గించడానికి ట్రై చేస్తాను. అలాగే మా పిల్లలకి కోసం కొంచెం జీర్ణం టానిక్ అనేది తీసుకున్నాము, వాళ్ళకి కొంచెం మెడిసిన్ తీసుకున్నాము. తీసుకొని అయితే రిటర్న్ అనేది అయిపోతున్నాం. ఎందుకంటే నాకు కొంచెం ఇక్కడ డైలీ వచ్చిన పలాస అంటే కాశీబుగ్గ అనేది నాకు కొంచెం వింతగా కొత్తగా అనిపిస్తుందండి. ఇది త్రీ రోడ్ జంక్షన్ అంటారు. అసలు ఎలా అయితే అయిపోయింది చూడండి. నేను చాలా రోజుల తర్వాత వెళ్ళాను కదా, మొత్తం షాప్స్ అన్నీ కూడా అక్కడ కొట్టేసి ఉన్నారు.
ఎందుకు అంటే అక్కడ రోడ్స్ అనేది బ్రిడ్జి అనేది వస్తుంది. ఇక్కడ రైల్ గేట్ అని ఉంటుంది. ఆ గేట్ వల్ల అయితే ఇంకా హాస్పిటల్కి వెళ్ళాలనుకున్నా, ఇంకా ఏదైనా అర్జెంట్ వర్క్ అవ్వాలన్నా ట్రైన్ వచ్చేటప్పుడు చాలా లేట్ అయితే అవుతుంది. దానికోసం అయితే ఇక్కడ ఈ వర్క్ అనేది ఎప్పటి నుండి అనుకున్నారు. ఒక బెండిగర్ ఉంటుంది, అక్కడైతే వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. పలాస అది అంటే కొంచెం ఇల్లు ఉన్నాయి కాబట్టి కొంచెం లేట్ అయ్యింది అవి తీసి వెయ్యాలనుకుంటే. ఈ ఇయర్కి అయితే కొంచెం అది కంప్లీట్ అయిపోయి ఎప్పటికవుతే ఆ బ్రిడ్జ్ అవుతుందో తెలియదు కానీ మొత్తం అయితే తీసేశారు. ఆ బ్రిడ్జ్ అనేది అయితే చాలా బాగుంటుందండి. ఎందుకంటే మాకు ఎక్కడికి వెళ్ళాలన్న హాస్పిటల్కి కూడా పలాస కాశీబొగ్గే కదా. సీరియస్ అయ్యిందనుకోండి, గేట్ పడితే ఇంకా అంతే సంగతి. అతను <laughs> ఇక అలానేనే నాకు కూడా ఆ రోజు మేము రిటర్న్ అయ్యాము, ఆ రోజే తెలిసిందండి. ఎందుకంటే మేము రిటర్న్ ఇంటికి వెయ్యి వెళ్ళి అయ్యేటప్పటికి మా తమ్ముడికి హెల్త్ అనేది కొంచెం చాలా ఎక్కువ సీరియస్ అనేది అయిపోయింది. అప్పటికప్పుడు నైటు హాస్పిటల్కి పట్టుకొని వెళ్ళేటప్పటికి గేట్ పడకపోవడం వల్ల అయితే కొంచెం అంతా బాగుంది. గేట్ పడుంటే ఇంకా సీరియస్, ఇంకా మన చేతుల్లో ఇంకేమీ లేనట్లేని. నాకు అప్పుడైతే ఇంకా అనిపించింది ఆ బ్రిడ్జి అనేది ఎంత వేగంగా అయితే అంత బాగుంటుందని. అసలు ఇక్కడ షాప్స్ అన్నీ ఉండేవండి, మొత్తం కొట్టేశారు. ఇక్కడ చూసారా, మేము వెళ్ళే టైం కూడా గేట్ అనేది పడింది. ఎంత లైన్గా ఉందో బస్సులు ఇవన్నీ కూడా. చాలా అంటే ఇలాంటివే. ఇప్పుడైతే చిన్న చిన్న వర్క్ వెళ్ళేటప్పుడు కొంచెం లేట్ అయినా పర్లేదు, కానీ ఏదైనా సీరియస్ కేసు అయ్యేటప్పుడు ఇలా గేట్ ఉంటే ఇంకా ట్రైన్ ఇంకా ఎప్పటికి వెళ్తుంది. ఇంకా లాస్ట్ వరకు ఉంటే ఇవన్నీ ముందులవన్నీ వెళ్ళేటప్పటికి ఇంకా చాలా టైం అవుతుంది కదా. వాళ్ళు ఇంచేపు ఉంటారు అసలు గేట్ పడేటప్పుడల్లా. ఒకేసారి గేట్ అనేది ఓపెన్ చేసే టైంకి అస్సలు చూడకుండా స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోతుంటారు. ఎక్కువగా రిస్క్ కూడా ఇక్కడ ఇలానే జరుగుతుంటుంది. అందుకనే ఇంక ఇది నాకైతే నిజంగా ఆ రోజైతే అనిపించిందండి, ఎంత వేగంగా అయితే ఈ వర్క్ అనేది కంప్లీట్ అవుతుందో అంత వేగంగా కంప్లీట్ అయిన తర్వాత అంత మంచిది అనిపించింది నాకైతే. నిజంగా నేను అసలు చెప్పలేకపోతున్నాను కూడా. అప్పుడైతే నేను అంటే నైట్ మా తమ్ముడికి అలా జరిగే టైంకి గేట్ పడుంటే ఇంకా సరే అనుకుని అనేసరికి అయితే నాకు అసలు ఏం అర్థం కాలేదు. ఇంకా మనమే అంటే మన లాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉంటారు కదా, ఇంకా అలాంటి వాళ్ళకి ఇంకా సీరియస్ అనేది అవుతుంది కదా గేట్ వల్ల అయితే అనిపించింది. ఫైనల్గా ఇక్కడికి వస్తే పిల్లలకి షూస్ అన్నాం కదా, ఇవి ఇంకా వేరే అయితే తీసుకున్నాం. చిన్నపిల్లలైనా పెద్ద పిల్లలైనా ప్రైస్ మాత్రం సేమ్ అండి. అక్కడ చూసారా, ఒకళ్ళకైతే షూ అనేది సిక్స్ హండ్రెడ్ అంట. డైలీ వేర్ స్లిప్పర్స్ కూడా ఇంక సిక్స్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్. అలాగే ఇంటికి రిటర్న్ అయిపోతున్నాము. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.